ఈ వీడియోను వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు రమేష్ బాబు మైలా, మాది చిలకలూరుపేట. గత కొద్ది రోజులుగా యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఉన్నాను. మరి కొత్తగా వీడియోలు చేస్తూ ఉన్నాను కాబట్టి మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో మంచి వీడియోల కోసం మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు విషయంలోకి వద్దాము. విషయం ఏంటంటే మతోన్మాదులు మరి క్రైస్తవ్యం మీద బాగా బురద చల్లుతూ ఉన్నారు. అది వాళ్ళ తప్పు కాదు, ఎందుకంటే మన క్రైస్తవ సేవకుల్లోనే ఐక్యత లేదు. క్రైస్తవ సేవకులలోనే ఐక్యత లేదు. అది అలుసుగా చేసుకొని మతోన్మాదులు మరి మన సేవకులు, క్రైస్తవ సేవకులు ఒకళ్ళని ఒకళ్ళు విమర్శించుకుంటూ పెట్టిన వీడియోలని కొన్ని ఆ బిట్లు బిట్లు బిట్లుగా తీసుకొని ఆ సేవకులు విమర్శిస్తున్న ఆ వీడియో బిట్టుల్నే తీసుకొని మరి క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టించాలని ఎన్నో నానా విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు మతోన్మాదులు. నేను ముఖ్యంగా క్రైస్తవ సేవకులకు చెప్పేది ఏంటంటే, క్రైస్తవ సేవకులు మరి ఒకళ్ళను ఒకళ్ళు విమర్శించుకోవటం మానుకోవాలి. మరి ఒకళ్ళని ఒకళ్ళు విమర్శించుకోవటం కంటిన్యూ అయినంత వరకు కూడా మతోన్మాదులు మరి క్రైస్తవ్యాన్ని మరి చులకనగా చూస్తారు, క్రైస్తవులని హింసిస్తారు. మరి ఇవన్నీ చేస్తున్నారంటే మరి క్రైస్తవ సేవకులే అవకాశం ఇస్తున్నారు మతోన్మాదులకి. ఇంతకాలం మతోన్మాదులే మరి వాక్యాన్ని వక్రీకరించి ఒక రెఫరెన్స్ తీసుకొని మరి బైబిల్లో ఉన్న వాక్యాన్ని వక్రీకరించి బైబిల్కి వ్యతిరేకంగా ఎన్నో వీడియోలు పెడుతూ ఉన్నారు. ఓకే, అది ఒక లెక్క. అంటే ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను, ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వైట్ పేపర్ తీసుకుందామండి. వైట్ పేపర్ మతోన్మాదులు చేస్తున్న పని ఏంటంటే, ఈ వైట్ పేపరు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇది మతోన్మాదులు చేస్తున్న పని ఏంటంటే, ఇప్పుడు మీకు ఫస్ట్ ఇక్కడ ఏం కనిపిస్తుంది?
White paper.
White పేపరే కనిపిస్తుంది, అంత వైట్ కనిపిస్తుంది కదా.
ఇప్పుడు మీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది?
మచ్చ.
మచ్చ, దాని మీద ఒక డాట్ కనిపిస్తుంది కదా. ఇది మతోన్మాదులు చేస్తున్న పని. అంటే ఇప్పుడు మీరు చెప్పారు మచ్చ కనిపిస్తుందనే చెప్పారు, కానీ దీని మీద ఉన్న తెల్ల పేపర్ మీద ఒక చిన్న మచ్చనే ఎత్తి చూపించారు, కానీ మరి చుట్టూ ఉన్న ఆ వైట్ మొత్తం కనిపించలేదా? వైట్ చాలా ఉంది, మరి ఆ వైట్ అంతా కనిపించలేదా? ఒక మచ్చ, చిన్న మచ్చనే ఎత్తి చూపిస్తున్నారు. అయితే ఇది చేస్తుంది ఏంటంటే మతోన్మాదులు చేస్తున్న పని. బైబిల్లో ఎన్నో మంచి విషయాలు, అన్ని చాలా మంచి విషయాలు ఉన్నాయి. మరి బైబిల్లో కొంతమంది మనుషులు చేసిన చిన్న చిన్న తప్పుల్ని మరి బైబులే ఒక పెద్ద బూతు పుస్తకం అన్నట్టుగా ఆ చిన్న మచ్చను చూపించినట్టు మరి బైబిల్నే ఒక బూతు పుస్తకంలాగా చూపిస్తున్నారు. ఓకే, రైట్, అది ఒక ఎత్తు, అది మతోన్మాదులు కావాలని చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు క్రైస్తవ సేవకులు చేస్తున్న పని, క్రైస్తవ సేవకులు చేస్తున్న పని ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ వీడియోలు చూస్తుంటే క్రైస్తవ సేవకుల కంటే మతోన్మాదులు కొంతవరకు బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు క్రైస్తవ సేవకులు ఏం చేస్తున్నారో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది?
White paper.
White paper కనిపిస్తుంది కదా, వైట్ కనిపిస్తుంది. Okay, right. ఇది క్రైస్తవ సేవకులు చేస్తున్న పని నేను మీకు వివరిస్తున్న. కొంతమంది క్రైస్తవ సేవకులు చేస్తున్న పని నేను వివరిస్తున్నాను. ఇప్పుడు మీకు ఇక్కడ వైట్ కనిపిస్తుంది కదా, ఓకే రైట్. ఇప్పుడు ఏం కనిపిస్తుంది?
మచ్చ.
ఏం కనిపిస్తుంది?
మచ్చ.
మచ్చ కనిపిస్తుంది అన్నారు. ఇందాక ఫస్ట్ వైట్ కనిపిస్తుంది అన్నారు, ఇప్పుడు మచ్చ కనిపిస్తుంది అంటున్నారు. ఓకే రైట్, మచ్చ కనిపిస్తుంది అంటున్నారంటే మరి ఇప్పుడు క్రైస్తవ విశ్వాసులు మరి ఆ భ్రమలోకి వెళ్ళిపోయారు. అంటే అలా భ్రమ పెట్టారు ఎవరు? క్రైస్తవ సేవకులే. వాస్తవంగా ఇక్కడ ఏంటంటే అక్కడ వైట్ మీద నేను మచ్చ పెట్టలేదు, నేను చుక్క పెట్టలేదు, కానీ చుక్క పెట్టినట్టు అట్లా చూపించాను, కానీ చుక్క పెట్టలేదు. కానీ మీకేమనిపించింది? అది అక్కడ ఒక మచ్చ పెట్టాను అని అనిపిస్తుంది. ఇప్పుడు క్రైస్తవ సేవకులు చేస్తుంది ఏంటంటే, కొంతమంది క్రైస్తవ సేవకులు చేస్తున్న పని ప్లస్ x-christian అని మరి పేరు పెట్టుకున్న ఆ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి చేస్తున్న పని ఇది. ఇప్పుడు మచ్చ కనిపిస్తుంది అన్నారు కదా, అంటే మచ్చ పెట్టినట్టు నేను అట్లా పెట్టాను, మీకు మచ్చ కనిపించినట్టే మీరు నిజంగా మచ్చ ఉందేమో అని అనుకున్నారు. వాస్తవానికి అక్కడ మచ్చ లేదు, కానీ నేను మచ్చ ఉన్నట్లే అక్కడ చుక్క పెట్టినట్టే నేను అట్లా చేసి అక్కడ చూపించాను. నిజంగా చుక్క పెట్టాను అనుకొని మీరు మచ్చ ఉంది అని చెప్పారు. ఇది క్రైస్తవ విశ్వాసులు మరి ఆ దుర్బోధకులు, మరి చేస్తున్న పనిని విశ్వసించి వాళ్ళ విశ్వాసాన్ని కోల్పోయి లేని విశ్వాసాన్ని అక్కడ ఉందన్నట్టు అక్కడ చూపించారు కొంతమంది క్రైస్తవ సేవకులు. ఇది జస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు వాస్తవంలోకి వెళ్తే మతోన్మాదులు చేశారు ఏది, కొన్ని బైబిల్లో కొంతమంది మనుషులు చేసిన తప్పులని మరి బైబిలే ఒక భూత పుస్తకం అని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఓకే, బాగానే ఉంది. మరి క్రైస్తవ సేవకులకి ఏమైంది? మరి క్రైస్తవ సేవకులు, మరి కొంతమంది సేవకులు ఏం చేస్తున్నారంటే వీడియోలు చేసి ఎదుటి సేవకులు, తోటి సేవకులు చేసిన బోధలను విమర్శిస్తూ వాక్యాన్ని వక్రీకరిస్తూ, మరి వాక్యం అట్లా కాదు, ఇది ఎట్లా, ఇది ఎట్లా కాదు, అట్లా ఏదైనా చెప్పని ఈ మధ్య ఒక సేవకుడు తయారయ్యాడు. మరి క్రైస్తవ సేవకులు రాసిన, కష్టపడి రాసుకున్న పాటలను కూడా విమర్శిస్తూ ఉన్నారు కొంతమంది సేవకులు. పాటలను మరి దేవుని ప్రేరణ ద్వారా మరి ఒక మంచి గీతాలని రాసుకుంటే మరి ఆ పాటలను కూడా విమర్శించే అంత నీచ స్థితికి దిగజారిపోయారు కొంతమంది క్రైస్తవ సేవకులు. ఇప్పుడు x-christian Praveen Kumar అనే వ్యక్తి మరి అతను కొన్ని బైబిల్లో కొన్ని వాక్యాలు తీసుకొని, కొన్ని రెఫరెన్స్లు తీసుకొని మరి ఆ వాక్యాన్ని వక్రీకరిస్తూ మరి కొన్ని పుస్తకాలు రాసి క్రైస్తవ విశ్వాసులకే పంచుతున్నారండి. క్రైస్తవ మందిరాల దగ్గరకు పోయి క్రైస్తవ విశ్వాసులకే మరి ఆ పుస్తకాలు పంచటం, మరి అనేక మంది విశ్వాసులు ఆ పుస్తకాలు చదివి అతను రాసింది నిజమేనేమో, అతను చెప్పింది ఆ పుస్తకాల్లో రాసింది ఆ చెప్పింది నిజమే అని నమ్మి తన విశ్వాసాలని కోల్పోతున్నారు. ఇప్పుడు నేను చూపించాను కదా, ఒక వాక్యాన్ని చూపించి దాన్ని తప్పుగా వక్రీకరించి ఇప్పుడు నేను మచ్చ పెట్టినట్టు చేశాను, కానీ వాస్తవానికి అక్కడ మచ్చ లేదు, మచ్చ ఉన్నట్టు అక్కడ చూపించాను. అక్కడ మీకు మచ్చ ఉన్నట్టే కనిపించింది, మచ్చ ఉంది అని చెప్పారు, కానీ వాస్తవానికి లేదు. అంటే బైబిల్లో బూతు లేదు, అబద్ధం లేదు. మరి యేసుక్రీస్తు నేనే దేవుణ్ణి అని చెప్పుకున్న సందర్భం కూడా ఉంది. మరి ఆ x-christian అనే అతను మరి ఇటీవల ఒక వీడియో చూశాను, యేసుక్రీస్తు నేను దేవుణ్ణి అని ఎక్కడన్నా చెప్పుకున్నాడా అనే పదం వాడాడు. మరి కొంతమంది సేవకులు రెఫరెన్స్ సహా చూపించారు. అయినా కానీ అతనికి మరి బుర్ర ఉంటే బుర్రకి ఎక్కేదేమో, మరి అతనికి బుర్ర లేదు కాబట్టి ఎంత చెప్పినా అతనికి ఎక్కట్లేదు. యేసుక్రీస్తు నేనే దేవుణ్ణి అని చెప్పుకున్నాడా అనే పదం అతను వాడటం జరిగింది. కానీ నేను ఒక రెఫరెన్స్ చూపించాలనుకుంటున్నాను. ఎవరికి? x-christian Praveen Kumar. యేసుక్రీస్తు నేనే దేవుణ్ణి అని ఎక్కడ చెప్పుకున్నాడా అంటే చెప్పుకున్నాడు.
అనేక మంది సేవకులు అనేక రెఫరెన్స్ చూపించారు, కానీ ఈ రెఫరెన్స్, నేను ఇప్పుడు చూపించే రెఫరెన్సు మరి ఇంతవరకు ఏ సేవకులు కూడా మరి అతనికి చూపించలేకపోయారు. మరి ఇప్పుడు ఈరోజు నేను ఒక రెఫరెన్స్ నేను చూపించాలనుకుంటున్నాను. x-christian Praveen Kumar, నీ దగ్గర బైబిల్ ఉంటే బైబిల్ ఓపెన్ చేసి చూడు నాన్న. లూకా సువార్త, లూకా సువార్త తెలుసుగా? పేజీ నెంబర్ చెప్పాలా నాన్న? పేజీ నెంబర్ చెప్పాలా నీకు? నువ్వు పేజీ నెంబర్ అడుగుతావు కదా, అందుకని నీకు పేజీ నెంబర్ చెప్తాను. పేజీ నెంబర్ వచ్చేసి 1114. అంటే నా దగ్గర ఉన్న బైబిల్లో పేజీ నెంబరు. మరి నువ్వు ఎత్తుకుంటే ఎత్తుకో. లూకా సువార్త 22వ అధ్యాయము 70వ వచనం ఒక్కసారి చూడు నాన్న. x-christian Praveen Kumar, లూకా సువార్త 22వ అధ్యాయము 70వ వచనం ఒక్కసారి నువ్వు చూడు, నేను చదివి వినిపిస్తాను. చెవులు నీకు ఒకవేళ చెవులు మూతపడి ఉంటే చెవుడు మిషన్ పెట్టుకొని మరి విను. నేను చూపిస్తున్నాను నీకు ఒక రెఫరెన్సు. లూకా సువార్త 22వ అధ్యాయము 70వ వచనం. అందుకు వారందరూ అట్లయితే నీవు దేవుని కుమారుడవా అని అడుగగా, ఏమని అడిగారు? అట్లయితే నీవు దేవుని కుమారుడవా అని యేసుక్రీస్తుని అడిగారు. మరి దానికి ఆయన సమాధానం ఏమి ఇచ్చారు? మీరన్నట్టు నేను ఆయనను, మీరన్నట్టు నేను ఆయనను అని వారితో చెప్పాను. వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటి? ఏమడిగారు? నీవు దేవుని కుమారుడువా అని అడిగినప్పుడు మరి యేసుక్రీస్తు ఏమని సమాధానం చెప్పాడు? మీరన్నట్టే నేను ఆయనను అంటే దేవుని కుమారుడిననేగా. x-christian Praveen Kumar చూడు, బాగా బాగా విను నాన్న. మళ్ళీ నువ్వు దీనికి క్వశ్చన్ వేస్తావేమో, దీనికి మళ్ళీ ఎదురు క్వశ్చన్ వేస్తావేమో, మీరు అన్నట్టుగా నేను ఆయననే అన్నాడు కానీ నేను దేవుడిని అని చెప్పుకోలేదుగా అంటావు. దానికి నేను సమాధానం చెప్తాను నీకు. ఇప్పుడు కోడి పిల్ల, కోడికి పుట్టిన పిల్ల కోడి పిల్లే కదా, కోడి పిల్ల. పావురానికి పుట్టిన పిల్ల పావురం పిల్ల, అవునా? కోడి పిల్లని కుక్క పిల్ల అంటారా? పావురం పిల్లని మరి పిల్లి పిల్ల అంటారా? అనరు కదా. మనుషునికి పుట్టినవాడు మనిషే, మనుష్య కుమారుడు. దేవునికి పుట్టినవాడు దేవుని కుమారుడు. అంటే నీవు దేవుని కుమారుడువా అని అడిగినప్పుడు మీరన్నట్టు నేను ఆయననే అంటే దేవుని కుమారుడు ఏమవుతాడు? దేవుడే అవుతాడు కదా, దేవుడే అవుతాడు. పిల్లి పిల్ల కుక్క కాదు కదా, కాదు కదా. x-christian Praveen Kumar, నీకే వినపడుతుందా? దేవుని కుమారుడు దేవుడు అవుతాడు కానీ మనుష్యుడు కాడు. మరి యేసుక్రీస్తే చెప్పుకున్నాడు కదా, మీరన్నట్లు నేను ఆయననే అంటే నేను దేవుని కుమారుడినే, దేవుని కుమారుడు అంటే దేవుడే.
బుర్ర ఉపయోగించినన్న ex-christian Praveen Kumar. పిచ్చి పిచ్చిగా బైబిల్ పట్టుకొని పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ పిచ్చి పిచ్చి పుస్తకాలు రాసి విశ్వాసులను తప్పుదోవ పట్టించి నువ్వు క్రైస్తవ్యాన్ని ఏదో చేద్దామని అనుకుంటున్నావు కాదు, కానీ నీకంటే హేమాహేమీలు బాబు. ex-christian Praveen Kumar బాగా విను, నీకంటే హేమాహేమీలు క్రైస్తవ్యాన్ని అణిచివేయాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి ఈరోజు వారు భూగర్భంలో కలిసిపోయారు నాన్న. ఎవరు లేరు. క్రైస్తవ్యాన్ని అణిచివేయాలనుకున్న వాడి ఇల్లే బైబిల్ ప్రింటింగ్ ప్రెస్ అయింది తెలుసా? వాడి ఇంటిలోనే బైబిల్ ప్రింటింగ్ ప్రెస్ పెట్టారు. నువ్వెంత బచ్చా పిల్లోడివి, బీటెక్ చదివానంటున్నావు. బీటెక్ జ్ఞానం అదేనా? నీ బీటెక్ జ్ఞానాలు దేవుని జ్ఞానం ముందు పనికిరాదు నాన్న. ex-christian Praveen Kumar, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏదైనా బైబిల్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ మా అలాంటి వాళ్ళు మా ఊరుకోరు, సేవకులు ఊరుకోరు. అర్థమైందా నీకు? జాన్ పాల్ అనే వ్యక్తి, జాన్ పాల్ అనే పాస్టర్ నీకు ధీటుగానే సమాధానం చెప్పాడు, నీకు బుర్రకి ఎక్కల. ఆయన ప్రభావం నీ మీద పట్టం కాదు, కానీ నీ ప్రభావం ఆయన మీద పడింది జాన్ పాల్ మీద. ఇప్పుడు జాన్ పాల్ కూడా నీ రూట్లోకే వచ్చేస్తున్నాడు. జాన్ పాల్ కూడా ఘాటైన కౌంటర్లు ఉంటాయి. కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది జాన్ పాల్ కూడా. జాగ్రత్త జాన్ పాల్, నువ్వు కూడా జాగ్రత్త. ex-christian main ఈ వీడియో నేను ex-christian Praveen కుమార్కే చెప్తున్నాను. వాక్యాన్ని ముందు చదువు, కనీసం 4-5 సార్లన్నా బైబుల్ని చదివి బైబుల్ జ్ఞానం పెంచుకో. నువ్వు ఏ గ్రంథాలు చదవలేదు. హైందవ గ్రంథాలు చదివావంటే చదవలేదు, ఖురాన్ చదివావంటే చదవలేదు, బైబుల్ చదివావంటే ఏదో ఒక్కసారి చదివి నువ్వు పెద్ద పోటుగాడు అన్నట్టు మాట్లాడుతున్నావు వీడియోలో. బాబు నీకంటే హేమా హేమీలు నాన్న, నీకంటే హేమా హేమీలు ఈరోజు భూమి మీద లేరు బాబు. ప్రవీణ్ కుమార్ నువ్వెంత ఆఫ్టర్ ఆల్ గాడివి. జాగ్రత్త, బైబిల్ మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని నేను నీకు ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నాను. ఓకేనా ప్రవీణ్ కుమార్? నువ్వు బైబిల్లో లేని మచ్చలను కూడా నువ్వు మచ్చగా చూపిస్తున్నావు విశ్వాసులకి. అక్కడ మచ్చ లేదు. మనుషులు చేసిన పాపాలని దేవునికి ఆస్వాదిస్తున్నావు నువ్వు. మరి హైందవ గ్రంథాలు చదివావా అంటే చదవలేదన్నావు. మరి అక్కడ దేవుళ్ళే చేశారు రా బాబు పాపాలు, అవి కనిపించవా నీకు? చదివితే కదా నీకు కనిపించేది.
హైందవ గ్రంథాలు చదివితే కదా బాబు నీకు కనిపించే దేవుళ్ళు, దేవుళ్ళు కాదు దేవుళ్ళు అని వాళ్ళు భ్రమించి దేవుళ్ళుగా వాళ్ళు ఎంచుకున్న వాళ్ళు వాళ్ళే చేశారు ఎన్నో పాపాలు. అవి పాపాలు. బైబిల్లో దేవుడు, బైబిల్ దేవుడు ఎక్కడ తప్పు చేయలేదు. మనుషులు చేసిన తప్పును ఎత్తి చూపించాడు బైబిల్లో. మనుషులు చేసిన తప్పులను, ఇలా తప్పు చేస్తే ఇదిగో మీ పరిస్థితి చివరికి ఇలా అవుతుంది అని చెప్పేసి మరి ఆయన పిల్లలకు, ఆయన ప్రజలకు ఒక హెచ్చరిక జారీ చేశారు. బైబిల్లో పాపం చేసిన వాళ్ళు ఎవరు కూడా మరి ఆశీర్వదించబడలేదు, వర్ధిల్లలేదు, వాళ్ళ జీవితాలు అట్లాగే ముగిసిపోయినాయి. చదువు బాగా బైబిల్, నీకు అర్థమవుతుంది. మరి హైందవ గ్రంథాల్లో మీరు దేవుడు అనుకుంటున్న ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో భయంకరమైన పాపాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మేము చెప్పదలుచుకోలేదు, చెప్పకూడదు కూడా. నీకు నువ్వు x-christians అని చెప్పుకుంటున్నావు కాబట్టి నిన్ను హెచ్చరిస్తున్నాను. అసలు నాకు తెలియక అడుగుతాను, నువ్వు క్రిస్టియన్గా ఉన్నప్పుడు నువ్వు క్రిస్టియన్వి, క్రిస్టియానిటీలోంచి నువ్వు హిందువుగా మారిపోయావు కాబట్టి నువ్వు హిందూ అని పెట్టుకో. x-christian ఏంట్రా బాబు? x-christian ఏంటి? హిందూ అని పెట్టుకో. క్రిస్టియానిటీ పేరు లేకుండా నీకు బొవ్వ ఉండదు. బైబిలు నువ్వు బురద జల్లు ఏది జల్లినా నీ చేతిలో బైబిల్ ఉంటేనే నీకు బ్రతుకు తెరువు. బైబిల్ లేకపోతే నీకు బ్రతుకు తెరువు లేదు. అర్థమైందా? నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టి కేవలం బైబుల్ని వ్యతిరేకించి మాట్లాడుతున్నావు కాబట్టి నీకు యూట్యూబ్లో ఎంతో కొంత చిల్లర వస్తుంది. అదే బైబుల్ విడిచిపెట్టి వేరే మ్యాటర్స్ ఏదైనా సరే నీ ఇష్టం, నీ బీటెక్లో సబ్జెక్టులు చెప్తావో, ఆ టెక్లో సబ్జెక్టులు చెప్తావో, ఈ టెక్లో సబ్జెక్టులు చెప్తావో, ఏదో ఒక సబ్జెక్ట్ చెప్పు. నువ్వు 100 కాదు 1000 వీడియోలు చేయి, చూసుకో ఎన్ని లైకులు వస్తాయో. కేవలం నువ్వు చేతిలో బైబుల్ పట్టుకొని నువ్వు బైబుల్ని ప్రకటించకపోయినా, బైబుల్ని వ్యతిరేకించినా నీ చేతిలో బైబుల్ ఉంది కాబట్టి నీ వీడియోలు చూస్తున్నారు, నీకు సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, నీకు వ్యూవర్స్ వస్తున్నారు. అది ఒక్కటి గుర్తుంచుకో mister ex Christian Praveen Kumar. నువ్వు బైబిల్ని వ్యతిరేకించినా, బైబిల్ దేవుణ్ణి నువ్వు ఎంత ఒక విలన్లా చూపించాలని ప్రయత్నించినా ఆ బైబులే నీకు బొవ్వ పెడుతుందన్న సంగతి మర్చిపోనన్నా. అర్థమైందా? అది బుర్ర ఉన్న వాళ్ళకైతే అర్థమైంది, నీకు బుర్రే లేదు కదా, నీకేం అర్థమైంది? ఎంత చెప్పినా నీకు బుర్ర ఉంటే అర్థమైంది. నీకు బుర్ర లేనోడివి కదా, బాడీ పెంచావు, ఏం ఉపయోగం? తలకాయ ఉంది ఎంత, ఏం ఉపయోగం? దాంట్లో ఇంత బుర్ర లేదు.
ఎంత పెద్ద బండి వెహికల్ తయారు చేసినా దానికి ఇంత ఇంజిన్ లేకపోతే వేస్ట్ ఆ బండి. నీ బతుకు కూడా అట్టుంది నాన్న ప్రవీణ్ కుమార్. ఇంజిన్ లేని బండి లాంటిది నీ బాడీ, ఇంజిన్ లేని వెహికల్ లాంటిది నీ బాడీ. అంత బాడీ ఉన్న నీకు తలకాయలో ఇంత బుర్ర లేకపోతే వేస్ట్. ఆ బుర్ర పెంచుకో. నీకు ఆ బుర్ర రావాలంటే ఇదిగో దీన్ని చదువు, పరిశుద్ధ గ్రంథాన్ని చదువు. నీకు బుర్ర ఎంత కావాలంటే, నీకు జ్ఞానం ఎంత కావాలంటే అంత జ్ఞానం నీకు వచ్చింది. బీటెక్ అని చెప్పుకుంటున్నావు కదా, బీటెక్ అని చెప్పుకుంటున్నావు కదా, నీ జ్ఞానం ఏ పాటిది? అనేక మంది సేవకులు ఉన్నారు బీటెక్ కదా, వాళ్ళు కూడా సంతకం పెట్టడం మాత్రమే నేర్చుకున్న సేవకులు ఉన్నారు. వాళ్ళ జ్ఞానంతో పోల్చుకుంటే నీ జ్ఞానం వాళ్ళ గాలి గోరంత. అర్థమైందా? అది బైబిల్ జ్ఞానం, చదువుతో నిమిత్తం లేదు. బైబిల్ దేవుడిచ్చిన జ్ఞానం. అది దేవుడిచ్చిన జ్ఞానంతో పోల్చుకుంటే నీ బీటెక్ జ్ఞానం ఎంత ప్రవీణ్ కుమార్? అందుకని నీకు ప్రేమతో చెబుతున్నాను, ముందు బైబిల్ చదువు నాన్న. కనీసం 3-4 సార్లన్నా బైబిల్ చదివి నువ్వు ఏదో ఒక వాక్యాన్ని పట్టుకొని బైబిల్ని విమర్శించటం కాదు. నీకు బైబిల్లో దేవుడు ఎన్ని చోట్ల తప్పు చేశాడు, ఎన్ని చోట్ల పాపం చేశాడు అనేది నువ్వు లెక్క పెట్టుకోవటానికైనా ఒక డైరీ పక్కన పెట్టుకొని బైబిల్ చదవటం మొదలుపెట్టు. నీకు ఎక్కడ కనిపించింది బైబిల్లో దేవుడు పాపం చేసినట్టు ఎక్కడన్నా కనిపిస్తే రెఫరెన్స్తో సహా రాసుకో. ఏ ఒక్క రెఫరెన్స్ కూడా నువ్వు మిస్ కాకుండా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మిస్ అవ్వకుండా నువ్వు చదువు బైబిల్ ఫస్ట్. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మరి బైబిల్ దేవుడు యెహోవా దేవుడు కానీ మరి ప్రభు అయిన యేసుక్రీస్తు కానీ ఎక్కడ పాపం చేశాడు అన్నవి నీకు ఎక్కడన్నా రెఫరెన్సులు తగ్గితే రాసుకొని మరి ఆ రెఫరెన్సులు పట్టుకొని నువ్వు రా డిబేట్లకి. అర్థమైందా? అసలు నువ్వు బైబులే చదవలేదు, ఏదో ఒక్కసారి బైబుల్ చదివాను అన్నావు. ఒక్కసారి బైబుల్ చదివి నువ్వు బైబుల్నే వ్యతిరేకించేంత పెద్దోడు అయిపోయావా నాన్న? ఇది బీటెక్ జ్ఞానం కాదు నాయన, ఇది అనంత జ్ఞానం. ఇది బైబిల్లో ఉన్నది అనంత జ్ఞానం. నీ బీటెక్ లాంటి 100 బీటెక్లు వచ్చినా ఈ బైబిల్తో సమానం కాదు. అర్థమైందా? అది గుర్తు చేసుకొని నా మాటిని ఇప్పటి నుంచైనా నువ్వు బైబిల్ చదవటం మొదలుపెట్టు. వేరే గ్రంథాల జోలికి పోవద్దు. నీ ఇష్టం, చదువుతావా చదువు, వాటికి కూడా ఒక డైరీ పెట్టుకో. మరి ఆ దేవుళ్ళు చేసిన పాపాలు ఎన్ని ఉన్నాయి? మరి యెహోవా దేవుడు కానీ మరి ప్రభు అయిన యేసుక్రీస్తు గారు కానీ ఎక్కడెక్కడ పాపాలు చేశాడు అన్ని డైరీలో రాసుకొని ఆ డైరీ తీసుకొని కూర్చో వీడియో ముందు డిబేట్కి. అప్పుడు దాకా నువ్వు బైబిల్ చదవకుండా, మరి దేవుడు చేసిన పాపాలు డైరీలో రాసుకోకుండా, నువ్వేదో నువ్వు రాసుకున్న పుస్తకాలు తీసుకొని డిబేట్లో వచ్చి అట్లాగే కంటిన్యూ అవుతూ కూర్చున్నావు అంటే నీకెప్పుడో ఈపు పగిలిపోద్ది. Ex-christian Praveen Kumar, నీకు ఈపు పగిలిపోద్ది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ముందు బైబిల్ చదివి రెఫరెన్సులు రాసుకొని ఆ రెఫరెన్సులతో సహా వచ్చి నువ్వు డిబేట్ ముందు కూర్చో. ఓకే? అప్పుడు దాకా నువ్వు మళ్ళీ నీ పుస్తకాలు పట్టుకొని నువ్వు డిబేట్లోకి వచ్చావంటే నీకు పగిలిపోద్ది. ఇంతకంటే నీకు నేను ఏం చెప్పదలుచుకోలేదు, నా టైం కూడా వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. Okay, praise Lord.